వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటనలకు వచ్చినా, ఎప్పుడు ఏ ప్రోగ్రాం పెట్టుకొని వచ్చినా జనం ఏ స్థాయిలో వస్తారో, ఆయనకి ఏ స్థాయిలో ఫాలోయింగ్ ఉంటుందో ప్రతి సందర్భంలోనూ అది నిరూపితం అవుతూనే ఉంటుంది. అండ్ ఆ జనాన్ని చూసి తనను అభిమానించే వాళ్ళలోనూ న్యూట్రల్లోనూ ఫస్ట్ కలిగే ఫీలింగ్ అంటే ఆ భావన ఏంటి అంటే, అరే ఈయన ఈయన ముఖ్యమంత్రా లేకపోతే ఓడిపోయిన వ్యక్తా, ఈ స్థాయిలో జనమేంట్రా బాబు అని చెప్పి ఆ చర్చ జరుగుతుంది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి, ద్వేషించి, అసహించుకొని అసూయ పడే వాళ్ళు కూడా అరే బాబు వీడేమన్నా ముఖ్యమంత్రి ఏంటి, ఆ జనేంది అట్లేక పడతారు అని చెప్పి ఆ విజువల్స్ చూసుకుంటూ వాళ్ళు కూడా అటువంటి కమెంట్లు చేస్తూ ఉంటారు. ఆ స్థాయిలో జనం ఎక్కడికి వెళ్ళినా, ఈరోజు తెనాలికి వెళ్ళారు, ఆడ పోలీసుల చేతిలో గాయపడ్డ వ్యక్తిని వాళ్ళను పరామర్శించడం కోసం. అరే నీ పాసుగుల తెనాలిలో అడుగు పెట్టక ముందు నుంచి ఏడ చూసిన జనమే. ఆయన ఆయన వెహికల్ పోతూ ఉంటే ముసలోళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి పూలు చల్లడం ఏంటో, పిల్లలు ఎగిరెగిరి గంతులు వేయడం ఏందో, చివరికి పోలీస్ వాహనాల మీద కూడా ఆయన అభిమానులు ఎక్కేసి ఇలా పో వాహనాల మీద పడుకొని పొర్లి పొర్లి దండాలు పెట్టడం ఏందో, ఆయన తెనాలిలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఆ ఇంటికి చేరుకునేంత వరకు అదేమంటారు, అక్కడ మొత్తం ఒక పూల వర్షం కురుస్తూనే ఉంది. పిల్లలు, వృద్ధులు పరిగెడుతూ, ముసలోళ్ళు కూడా పరిగెడుతూ ఉన్నారు ఆ వాహనం దగ్గర నుంచి చెయ్యి ఊపుకుంటూ. అంటే ఇదంతా కూడా వాళ్ళల్లో లోపల ఆ అభిమానం గూడు కట్టుకొని ఉన్నది ఈ విధంగా బయటకు వస్తేనే అటువంటి విజువల్ సాధ్యమేమో. ఇటువంటి రెడీమేడ్గా ఆడ సాధ్యమవుతాయి? ఎవడు చదువుతాడు కరెంటు స్తంభాలు ఎక్కమని, చెట్లు ఎక్కమని, మేడలు ఎక్కమని, గేట్లు ఎక్కమని? వాడిగా పైన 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 ఏమంటారు ఏడన్నా కనిపిస్తాడేమని చెప్పి పెద్ద పెద్ద గోడలు వంటి వేలాడుతూ చేతులు ఊపుతున్నారు. ఒక ఒక చేత్తో వేలాడుతూ మరో చేత్తో చేతులు ఊపుతూ ఉన్నారు. జనాల్లో ఆ కుటుంబ తెనాలిలో ఆ కుటుంబాన్ని పరామర్శించే ఒక వ్యక్తిని పరామర్శించే కానీ పోతే అంత జనం. నిజంగానే నాయకుడు అనేవాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే ఈ స్థాయిలో విశ్వాసాన్ని చూరగొని ఉంటారేమో. ఆయనకు ముఖ్యమంత్రి సరే, జనానికి మేలు చేయాలంటే ముఖ్యమంత్రి అనే పీఠం కావాలేమో, కానీ ఈ జనాలలో అభిమానాన్ని చూరగొనడం కోసం అటువంటి పదవులేమీ ఆయనకు అక్కర్లేదేమో అనిపిస్తుంది. ఆ స్థాయిలో జన జన ఆకర్షణ అనేది ఒక చిన్న పదమేమో. కనీసం ఆయన ఇంట్లోకి పోయే కూడా ఆడ పెద్ద సెక్యూరిటీ ఏమి కాదు. అంత జనాల్లో మరి ఏడ సెక్యూరిటీ? వీళ్ళైనా వీళ్ళు మామూలుగానే ఆ పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి అటకారం. హోమ్ మినిస్టర్గా ఉన్న వాళ్ళు అదే మాట అంటే మనం ఇంకేం మాట్లాడతాం?
ఎమ్మెల్యేకి ఇచ్చే వాళ్ళకన్నా ఎక్కువ ఇస్తున్నాం సెక్యూరిటీ అంటారు. ఇంకా అట్లాంటి వాళ్ళతో ఏం మాట్లాడదాం? చివరికి ఆయన ఇంట్లోకి పోతుంటే పొయ్యకు కూడా సందు లేదు. చేతులు కట్టి దూరి జనంలో దూరిపోయి ఏదో నానా అవసర నానా అవసరాలు పడుతున్నాయి ఆయన. చివరికి ఇంట్లోకి పోయేకు కూడా జనం పోనిచ్చే పరిస్థితి లేదు. ఆయన కూడా నవ్వుతూ ఆయన ఆ ఇంట్లోకి దూరుతున్నారు జనాల మధ్య నుండి. ఆడ చూసినా జనాలు అడ్డుపడుతూ ఉన్నారు, అభివాదం చేయాల్సి వస్తుంది. అసలు పూల వర్షం గ్యాప్ కూడా లేదు, పూల వర్షం కురుస్తూనే ఉంది. అంటే ఇంత జనాభిమానాన్ని చొరగొనడం, అధికారం అనే దాంతో మాకు సంబంధమే లేదు, జగన్ అనే ఒక ఎమోషనే చాలు అని చెప్పి జనాలు ఈ స్థాయిలో తనకు మద్దతు పలుకుతూ ఉండడం నిజంగానే జగన్మోహన్ రెడ్డి అదృష్టవంతుడు అయ్యా స్వామి నీవు.